శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. శ్రీ లలిత సంస్కృతి అన్నపూర్ణ ఛానల్కు స్వాగతం. ఈరోజు ఈ ఎపిసోడ్లో శ్రీ లలితా సహస్రనామంకి ఋషులు ఎవరు అనేది చెప్పుకుందాం. ముందుగా అమ్మవారికి వినమ్రంగా నమస్కారం చేసుకుంటూ మన సాధన ఎటువంటి ఆటంకాలు లేకుండా కొనసాగాలి అని చెప్పి అమ్మవారిని ప్రార్థిద్దాం. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః, శివాయ గురవే నమః, శివాయ గురవే నమః. లోకా సమస్తా సుఖినో భవంతు.
మనము లలితా సహస్రనామం పఠనం ఆరంభించే ముందు ఓం అస్య శ్రీ లలితా దివ్య సహస్రనామ స్తోత్రమాలా మహామంత్రస్య వశిన్యాది వాగ్దేవతా ఋషయః అనుష్టుప్ ఛందః అని చదువుతాం. అంటే అక్కడే మనకి ఋషులు ఎవరు అనేది వచ్చేసిందనమాట. వశిన్యాది వాగ్దేవతలే లలితా సహస్రనామానికి ఋషులు. వీరు మొత్తము 8 మంది ఈ వాగ్దేవతలు, వశిన్యాది వాగ్దేవతలు అంటారు వీరిని. వీరు అమ్మవారి నుంచి వచ్చిన తేజోమయమైన కిరణాలు. వీరు కూడా అమ్మవారి రూపాలే. ఈ 8 మంది ఎవరంటే వసిని, కామేశ్వరి, మోదిని, విమల, అరుణ, జయిని, సర్వేశ్వరి, కౌళిని. వీరందరూ వైఖరిలో ఉన్న 8 స్థానాలకు వీరు అధిదేవతలు. అసలు వైఖరి అంటే ఏంటంటే మనం ఒక మాట మాట్లాడటానికి మన మాట లేదా వాక్కు 4 దశలు దాటాల్సి ఉంటుంది. దానినే పరావాక్కు దశ, పశ్యంతీ దశ, మధ్యమా దశ, వైఖరి దశ అని 4 దశలు చెప్తారు. మళ్ళీ ఈ దశలలో ఒక్కొక్క దశకు ఒక్కొక్క అధిదేవత ఉన్నారు. ఈ వైఖరి దశకు రాజరాజేశ్వరీ దేవి అధిదేవత. ఇక్కడ 8 స్థానాలలో ఈ వశిన్యాది వాగ్దేవతలు ఉన్నారన్నమాట. అయితే వీరు శ్రీచక్రంలో బిందువు నుండి మూడవదైన అష్టత్రికోణాల యందు, అంటే చతురస్రము నుండి 7వ ఆవరణలో, అంటే సర్వరోగహర చక్రంలో వీరు ఉంటారు. ఈ వాగ్దేవతలు అనుగ్రహం వలన మనకి మనస్సులోని అలాగే దేహంలో ఉన్న రోగాలన్నీ కూడా తొలగిపోతాయి.
వాక్ దశలు ఏమిటి అనేది మళ్ళీ తర్వాత ఎపిసోడ్లో మనం చెప్పుకుందాము. ప్రస్తుతానికి వశిన్యాది వాగ్దేవతలను మాత్రము ప్రతిరోజు స్మరించుకోవటం అవసరమని ఇంతకు ముందు కూడా చెప్పుకున్నాం కాబట్టి వీరు లలితా సహస్రనామానికి ఋషులు. ఈ వశిన్యాది వాగ్దేవతలు సర్వమంత్రాలకు దేవతలు, వీరే అక్షర దేవతలు కూడా. ఆ నుంచి సా వరకు ఉన్న 8 వర్గాలకు కూడా దేవతలు వీరు. అయితే ఏ ఏ దేవత ఏ ఏ ప్రభావాన్ని చూపిస్తారు? ఇప్పుడు కామేశ్వరీ దేవి అనుకోండి, కోరికలు తీర్చే మంత్రదేవత ఆవిడ. వీరందరి గురించి కూడా మళ్ళీ వివరంగా చెప్పుకుందాం మనము. ప్రస్తుతానికి ఏంటంటే మనం ఋషుల గురించి తెలుసుకోవాలి కాబట్టి ఈ లలితా సహస్రనామానికి ఈ 8 మంది కూడా ఋషులు అని చెప్పుకున్నామన్నమాట. ఒక్కసారి వారి 8 మందికి నమస్కారం చేసుకుంటూ, అలాగే అమ్మవారికి కూడా, ఆ లలితా త్రిపుర సుందరీ దేవికి కూడా మనం నమస్కారం చేసుకుంటూ వారి అనుగ్రహము మనందరి మీద తప్పకుండా ఉండాలని మనము వారిని వేడుకుందాం.
శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శివాయ గురవే నమః. శివాయ గురవే నమః. లోకా సమస్తా సుఖినో భవంతు.